ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో అత్యుర్ధంతో సతమతమవుతోంది. దీని వెనుక అమెరికాలోని డీప్ స్టేట్ హస్తం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. వివిధ దేశాల్లో తమ మాట వినని ప్రభుత్వాలు క్రమంగా కూలుస్తూ వస్తోంది అమెరికా. ఈ నేపథ్యంలో సిరియాలో అసాద్ను పదవిచ్యుతుని చేయడంతో అమెరికా తెర వెనుక పావులు కదిలిస్తుందనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే సిరియాలో అత్యుర్ధం ముదిరి పాకాన పడింది. దీంతో అక్కడ పాలకుడైన అసాద్ ఫ్యామిలీ పాలకులకు ఎండ్ కార్డు పడింది. సిరియాలో దాదాపు 55 ఏళ్లకు కొనసాగుతున్న అసద్ కుటుంబ పాలకులకు తెర పడినట్లయింది. తిరుగుబాటుదారులు రాజధాని డమస్కస్ లో ఎంట్రీ అవ్వడంతో దేశ అధ్యక్షుడు bashar al assad ఆదివారం తెల్లవారుజామున దేశం విడిచి పారిపోయారు. దాంతో ఆయన ప్రభుత్వం కుప్పకూలిపోయాయి. సిరియా పూర్తి తిరుగుబాటుదారుల నియంత్రణలోకి వెళ్ళింది. అసద్ నిష్క్రమణతో రాజధాని డమస్కస్ తో సహా పలు ప్రాంతాల్లో ప్రజలు బయటకు వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు. అసద్ నిరంకుశ పాలన నుంచి తమకు విముక్తి కలిగిందంటూ పెద్ద సంఖ్యలో తిరుగుబాటుదారులు నినాదాలు చేశారు. మరోవైపు అసద్ తన ఫ్యామిలీ రష్యాకు శరణార్థిగా చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన మాస్కోలో ఉన్నారు. ఆయనకు ఇన్నేళ్లు అండగా ఉన్న రష్యా, ఇరాన్ తాజా పరిణామాలపై స్పందించాయి. అధికార బదిలీపై తిరుగుబాటుదారులతో చర్చలు ముగిసిన తర్వాతే అసద్ సిరియా వీడినట్టు మాస్కో వర్గాలు తెలిపింది. ఇక విదేశీ జోక్యం లేకుండా సిరియాన్లే తమ దేశ భవిష్యత్తు నిర్ణయం తీసుకోవాలని ఇరాన్ సూచించింది. అమెరికా అధ్యక్షుడిగా త్వరలో బాధ్యతలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ రష్యా, ఇరాన్ బాగా బలహీనపడ్డాయన్నారు. అసాద్ను ఆదుకునే పరిస్థితుల్లో మాస్కో లేదని చెప్పుకొచ్చారు. మరోవైపు గోలన్ హైట్స్ ను బఫర్ జోన్ లో ఇజ్రాయిల్ తన వశం చేసుకుంది. తాజా పరిణామాలపై సిరియా ప్రధానమంత్రి మహమ్మద్ మాజీ జలాలీ స్పందించారు. ప్రతిపక్షాలకు అధికారిక బదిలీ చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు. తాను స్వదేశంలోనే ఉన్నానన్నారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయొద్దని తిరుగుబాటుదారులకు విజ్ఞప్తి చేశారు. డమాస్కస్ లో కాల్పులు జరపొద్దని తమ దళాలను HTS నేత అబూ మహ్మద్ అల్ జులానీ ఆదేశించారు. అధికారిక బదిలీ జరిగేదాకా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రధానమంత్రి పర్యవేక్షణలోనే ఉంటాయని చెప్పారు. అసద్ వెళ్లిపోయాక డమాస్కస్ లో అధ్యక్ష భవనంలోకి జనం భారీగా చొరబడ్డారు. ఆ భవనంలో కలియ తిరిగారు. ప్లేట్లు, ఫర్నిచర్ ఇలా చేతికి దొరికింది తీసుకొని వెళ్లారు. పోలీస్ అధికారులు, సైనికులు తమ స్థావరాల్ని విడిచి వెళ్లారు. మరోవైపు గత కొన్నేళ్లు లెబానాన్ కు వలస వెళ్లిన అనేక మంది తిరిగి సిరియా బాట పడుతున్నారు. తిరుగుబాటు దళాలతో చర్చల తర్వాతే అసద్ సిరియా వీడారు. అధికారాన్ని శాంతియుతంగా బదిలీ చేయడానికి తగు సూచన ఇచ్చామని రష్యా తెలిపింది. తిరుగుబాటుదారులతో చర్చల్లో తాము నేరుగా పాల్గొనలేదని తెలిపింది రష్యా. తాజా పరిణామాలతో గోలన్ హైట్స్ లో బఫర్ జోన్ నుంచి సిరియా బలగాలు వెనుదిరిగాయి. దాంతో ఆ ప్రాంతంలో ఇజ్రాయిల్ సైన్యం స్వాధీనం చేసుకుంది. ఇజ్రాయిల్ ప్రధానమంత్రి బెంజామిన్ నెతాన్యాహు స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించారు. 1974లో సిరియాలో కాల్పుల విరమణ ఒప్పందంపై గోలన్ హైట్స్ లో బఫర్ జోన్ ఏర్పాటైంది. ప్రస్తుతం ఆ ఒప్పందం కథ ముగియనున్నట్లుంది. గోలన్ హైట్స్ను ఇజ్రాయిల్ 1967లో ఆక్రమించిన అమెరికా తప్ప అంతర్జాతీయ సమాజమంతా దాన్ని ఆక్రమిత సిరియా భూభాగంగానే పరిగణిస్తుంది. సిరియా 13 ఏళ్లుగా అత్యుర్ధంతో సతమతమవుతోంది. అసాద్ను గద్దె దించేందుకు తిరుగుబాటుదారులు గతంలో ఎన్నోసార్లు ప్రయత్నించి ఏమీ చేయలేకపోయారు. దేశవ్యాప్తంగా ఖైదీలందరినీ జైళ్ల నుంచి విడుదల చేశారు. అనంతరం పలు ప్రాంతాల్లో ప్రజలు తిరుగుబాటుదారులు అసద్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తమ దేశానికి విముక్తి కలిగిందంటూ సంబరాలు చేసుకున్నారు. అసద్ తండ్రి హఫీజ్ 1970లో సిరియాలో ప్రభుత్వంపై తిరుగుబాటు ఎగురవేసి అధికారంలోకి వచ్చారు. ఆయన మరణానంతరం దేశపాలన పగ్గాలను బషర్ అసాద్ అందుకున్నారు.